ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమగల నామంలో మీ అందరికీ హృదయపూర్వక శుభాలను తెలియజేస్తూ, ప్రతిరోజు ఈ వీడియో కార్యక్రమంలో నుండి మీకు వినబడుతున్న ప్రశస్తమైన వాగ్దానాల వైపుగా మీరు రావాలని యేసయ్య ప్రేమలో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా కొన్ని ప్రత్యేకమైన విశేషాలు, అలాగే ప్రశస్తమైన వాగ్దానము, అంతేగాక దేవుని ప్రేమ ఏమై ఉన్నది అని దేవుని సన్నిధిలో ఈరోజు కొరకు కనిపెట్టినప్పుడు మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనములో ఉంటున్న వాగ్దానాన్ని దేవుడు మనకు దయచేయబోతూ ఉన్నాడు. స్వతంత్రించుకోబోతూ ఉన్నాం మనం. ఏమి రాయబడింది అక్కడ? మీరు ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవన్నీ మీకు కలుగును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనం దేని నిమిత్తం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినను దేవుడు మన ప్రార్థన త్రోసివేసే దేవుడు కాదు. అంతేగాక దేవుడు మనలను నిరాశ పరచడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో జాన్స్ ఫిన్నీ అనేటటువంటి ఒక దైవ సేవకులు ఒక ప్రాంతంలో సేవ చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో భయంకరమైనటువంటి కరువు ఏర్పడింది. అప్పుడు ఆ బాధను, ఆ సమస్యను తొలగించటం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటానికి అక్కడ ఉన్న స్థానిక విశ్వాసులందరినీ ప్రార్థనకై పురికొల్పి మందిరములోనికి అందరినీ సమకూర్చి అందరూ భారం కలిగి ప్రార్థన చేస్తున్నారు. కొన్ని గంటల తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత ఇక ఫిన్నీ గారు, జాన్స్ ఫిన్నీ గారు దైవ వర్తమానం ప్రసంగించడానికి టేబుల్ యొద్ద లేచి నిలబడినప్పుడు గొప్ప ప్రచండమైనటువంటి వర్షము, ఉరుములు మెరుపులతో, గొప్ప శబ్దాలతో ప్రచండమైనటువంటి బలమైన మోపైనటువంటి వర్షము కురుస్తుంది. ప్రజలు అది చూసి చాలా ఆశ్చర్యచకితులవుతూ చూస్తూ ఉంటారు. కానీ ఇంతటి ప్రార్థనకు ఇంతటి జవాబు అంత వేగంగా రావడానికి గల ప్రబలమైన కారణాలు ఏంటి? జాన్స్ ఫిన్నీ గారు చేసిన ప్రార్థన ఏమై ఉంటుంది విందాం. ఆయన ఏమని ప్రార్థన చేసి ఉన్నారు అనంటే, ప్రభువా, ఈ భూమి మీద ఏది ఉత్తమమో మాకు తెలీదు, కానీ మాకు ఏది ఉత్తమమో అది మీకు క్షుణ్ణంగా తెలుసు. మీరు కన్న తండ్రిగా మీరు మాకున్నారు, మమ్మల్ని పిలిచారు, మా కొరకు మీ రక్తమంతయు చిందించి పాపములో నుండి, శాపములో నుండి, వేదన నుండి, బాధ నుండి, ప్రతి విధమైన అపవాది కట్టిన సంకెళ్లలో నుండి మమ్మల్ని విడిపించారు. మా కన్న తండ్రి మీరు. కాబట్టి ఈ కరువును పోగొట్టి వర్షాన్ని దయచేయండి.
రోడ్ల మీద ఆవులన్నీ అంబా అంబా అని అరుస్తున్నాయి. అడవులోని ఉడతలన్నీ దప్పిక చేత వాటి గొంతు ఎండిపోతుంది. మనుషులందరూ ఇళ్లలో నుండి రోడ్ల వైపుగా వచ్చి నీటి దాహము కొరకు అల్లాడుచున్నారు. భూములు, పొలాలు, స్థలాలు, చెట్లు, ప్రదేశాలు, నీటి వనరులు కలిగిన చెరువులు, నదులు అన్నీ ఎండిపోయాయి. మీకు చెప్పగలిగే ఉద్దేశం మాకు లేదయ్యా, కానీ మీరు జ్ఞాపకం చేసుకుంటే ఇది మీకు పెద్ద పని, పెద్ద పని కాదు అంటూ ఆ ప్రార్థనను మొదలుపెట్టి ప్రార్థన ముగించి వర్తమానం కొరకు లేచి నిలబడ్డారట. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత మోపైన వర్షమో! ప్రజలు, ప్రాంతాలు, అక్కడున్న పట్టణాలు ఒకరితో ఒకరు చెప్పుకుంటూ దేవుని నామాన్ని కీర్తించి మహిమపరిచారు. ఈ వీడియోలో వింటున్న ఓ ప్రియ దేవుని సంఘమా, దేవుని బిడ్డ, మనకు ప్రార్థనే ఆధారం. నువ్వు ప్రార్థిస్తున్నావా? నీ అంశాన్ని ఏనాడు దేవుడు త్రోసివేయడు, నిన్ను నిరాశపరచుడు. నువ్వు ఏది అడిగినా అది పొందావని నమ్ము, అది పొందావని నమ్ము, అది పొందావని నమ్ము. నమ్ముట వలన కార్యము అక్కడ రూపాన్ని దాల్చేటట్లు ప్రభువే అది చూచుకోబోతూ ఉన్నారు. ఆమేన్. కనుక నీకు చెప్పే ఉద్దేశం లేదయ్యా, ఇది నీకు చిన్న కార్యం, దీన్ని జరిగించు, ఈ భయంకరమైన కరువు నుండి విడిపించమని ప్రార్థన చేసినప్పుడు జరిగిన అద్భుతం ఇంత అంతా కాదు, అది పట్టణాలకు వ్యాపించింది. దేవుణ్ణి ఎంతగానో కీర్తించారు ఆ పట్టణ ప్రజలు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి, నీతోనే పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. ఇకనైనా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుని నుండి దేవుని తట్టు నువ్వు తిరిగినప్పుడు దేవుడు నీకు సమస్తము ఆయన ఇచ్చుటకు నమ్మకమైన దేవుడు. ఈ మాటలు మీ వినికిడిలో స్థిరపరచబడునుగాక. God bless you.